డియర్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన టైటిల్ ఏంటంటే, నువ్వెంత అదృష్టవంతుడివో నీకు తెలుసా? మనలో చాలామంది నేను చాలా దురదృష్టవంతుణ్ణి, నా తలరాత ఇంతే, నా బతుకు ఇంతే, ఇలా తమని తామే నిందించుకుంటూ తక్కువ చేసుకుంటూ మనసులోనే కుమిలి కుమిలిపోతూ ఉంటారు. కానీ మనం ఎంత అదృష్టవంతులమో తెలిస్తే మనకున్న సగం అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే మన మనసులోని బాధలే మన అనారోగ్యానికి మూల కారణం. మరి మన మనసులో పడే బాధలు ఏమిటి? ఈరోజు ఒక ఐదు విషయాలు చెబుతున్నాను. 5 కష్టాలు, 5 బాధలు అనుకోండి. ఒకటి, ఈరోజు పొద్దున్నే నువ్వు ఏ నొప్పులు బాధలు లేకుండా, నిన్నెవరూ లేపకుండా, నీకు నీవే ఆరోగ్యంగా నిద్ర లేచావంటే, దేశంలో నిన్న రాత్రి అనారోగ్యం వచ్చిన 10 లక్షల మంది కన్నా నువ్వు గొప్ప అదృష్టవంతుడు అన్నమాట. ఇక రెండవ విషయం, నువ్వు ఇంతవరకు యుద్ధంలో రక్తపాతం కానీ, జైల్లో ఒంటరితనాన్ని కానీ, కరువు సమయంలో శరణార్థ శిబిరాన్ని కానీ చూడలేదంటే, ప్రపంచంలోని 200 కోట్ల మంది అనాథల కంటే నీవే గొప్ప అదృష్టవంతుడు అన్నమాట. ఇక మూడో విషయం, నువ్వీరోజు ఏ భయము లేకుండా, ఏ ఆయుధము లేకుండా, నీ చుట్టూ 10 మంది అనుచరులు లేకుండానే నీవు హాయిగా బయట తిరగలిగావంటే, 300 కోట్ల మంది నివసించే దేశాలలో నువ్వు లేవన్నమాట. ఇక నాలుగో విషయం, ఈరోజు నువ్వు కడుపు నిండా తిని, ఒంటి నిండా బట్టలు కట్టుకుని, కప్పుకుని, ఓ ఇంటి కప్పు కింద కంటి నిండా నిద్రపోగలిగితే, ఈ భూప్రపంచంలోని 50% మంది కన్నా నీవు అతిపెద్ద ధనవంతుడివి అన్నమాట. ఇక ఐదో పాయింట్, ఆఖరి పాయింట్ ఈరోజు వీడియోలో చెప్పేది, నీ జేబులో ఈ రోజుకి సరిపడా డబ్బు ఉండి నీ బ్యాంకు ఖాతాలో భవిష్యత్ అవసరాలకు సరిపడా నగదు నిల్వ ఉన్నట్లయితే, ప్రపంచంలో 8%గా ఉన్న అత్యంత ధనవంతుల్లో నీవు కూడా ఒకడివన్నమాట. మరిక ఎందుకు నువ్వు నేను చాలా దురదృష్టవంతుణ్ణి, నా తలరాత ఇంతే, నా బ్రతుకింతే అని అనుకుంటావు? అలా అనుకునేవాళ్ళు కొన్ని వందల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరికంటే కూడా నువ్వు చాలా మంచి